చిత్తూరు జిల్లాలో రైతులకు పరీక్ష పెట్టేలా గజరాజుల గుంపు సంచరిస్తూ పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తూనే ఉంది. దీంతో చిత్తూరు జిల్లాలోని రైతులకు తీరని కష్ట నష్టాలు గురవుతున్నారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న గజరాజుల గుంపు నిన్న రాత్రి పంట పొలాలపై దాడులను కొనసాగించింది. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం వెలుతురు చేనులో చెరుకు పంటను ఏనుగుల గుంపు ధ్వంసం చేశాయి. గ్రామంలోని కాళ్లప్పకు చెందిన చెరుకు తోటపై అర్ధరాత్రి పడి తొక్కి తిని నాశనం చేసినట్లు రైతు వాపోతున్నారు. విషయం తెలుసుకున్న ఎఫ్ఎస్ఓ మోహన్ మురళి తన సిబ్బందితో ట్రాకర్లతో కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. గ్రామస్తుల సహకారంతో డప్పులు వాయించి బాణసంచా పేల్చడంతో ఏనుగులు తాళ్లమడుగు అటవీ ప్రాంతం వైపు వెళ్లినట్లు వారు పేర్కొన్నారు. అటవీ సిబ్బంది రావడంతో పంట నష్ట తీవ్రత తగ్గిందని, లేదంటే ఇంకా ఏనుగుల గుంపు చెరుకు పంటపై తమ దాడులను కొనసాగించి తీరని కష్ట నష్టాలు పాలు చేశామని వారు వాపోయారు. నష్టం అంచనా వేసిన పై అధికారులు నివేదికలు పంపనున్నట్టు ఎఫ్ఎస్ఓ పేర్కొన్నారు.